ఈరోజు ఈ వీడియోలో ఇంట్లోని మట్టి వినాయకుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము మట్టిని తీసుకొని ఒక రౌండ్ షేప్లో బాల్ లాగా తయారు చేసుకోవాలి. ఒక పెద్ద బాల్తో పాటు చిన్న రెండు బాల్ని కూడా తయారు చేసుకోవాలి. ఇక్కడ మనకి మట్టితో పాటు బొట్టు పెట్టడానికి బొట్టు పెట్టే వస్తువులు కుంకుమ, పసుపు, విభూది పెట్టుకోవాలి. ఇక్కడ రౌండ్ బాల్ని మనము రెండు చేతి వేళ్ళతో, బొటన వేళ్ళతో చెవు వచ్చే విధంగా, చెవులు వచ్చే విధంగా ఇలా నొక్కు పెట్టుకోవాలి. చెవులు నొక్కిన తర్వాత మధ్యలో మనము తొండం షేప్ వచ్చేలాగా, తొండంలాగా కూడా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇక్కడ నేను మట్టిని ఉపయోగిస్తున్నాను. మీరు మట్టికి బదులుగా పసుపు, అదేవిధంగా శనగపిండి రెండింటి కూడా ముద్దలాగా చేసుకొని వినాయకుడిని తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను మట్టిని ఉపయోగిస్తున్నాను. మీరు పసుపు వినాయకుడిని కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు. ఈ విధంగా మనము నొక్కిన తర్వాత మనము నీటిని తడి చేసుకొని వేళ్ళతో ఇలా అనడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. మనం ముందుగా చేసుకున్న చిన్న రెండు బాళ్ళను ఉపయోగించి పైన కిరీటం లాగా పెట్టుకోవాలి. ముందు ఒక బాల్ని తీసుకొని రౌండ్ షేప్లో ఇలా పెట్టుకొని పైన దాని మీద కోల్గా ఒక విధంగా కిరీటం లాగా ఇలా అరేంజ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మనకి వినాయకుడి షేపు చాలా చక్కగా కనిపిస్తుంది. మన చేతులతో మనమే ఐదంటే ఐదు నిమిషాల్లో ఈ విధంగా వినాయకుడిని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న మట్టి నల్లగా ఉంది కాబట్టి నేను జొన్న గింజల్ని కన్నులుగా పెట్టుకుంటున్నాను. ఒకవేళ మీరు పసుపు తీసుకున్నట్టయితే మీరు లవంగం లేదంటే మిరియాన్ని కన్నులకు పెట్టుకుంటే మనకి చాలా చక్కగా కనిపిస్తుంది పసుపు మీద. తర్వాత మనము తయారు చేసుకున్న వినాయకునికి బొట్టు పెట్టుకోవాలి. పసుపు, కుంకుమ, అదేవిధంగా విభూతితో ఈ విధంగా బొట్టు పెట్టుకుంటే మన వినాయకుడు చక్కగా తయారైపోతాడు. ఒకవేళ మీరు పసుపుతో కనుక తయారు చేస్తే కన్నుల్ని లవంగం లేదా మిరియాలతో తయారు చేసుకోవాలి. నేను చేసిన ఈ వినాయకుడు మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీ చేతులతో ఐదంటే ఐదు నిమిషాల్లో ఈ విధంగా వినాయకుడిని తయారు చేసుకొని ఈ వినాయక చవితి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చేసిన ఈ వినాయకుడు మీకు ఎలా అనిపించిందో, మీరు కూడా తయారు చేస్తే మీ వినాయకుడు ఎలా వచ్చాడు అన్న విషయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Happy Vinayaka Chavithi. Thank you for watching.